హాయ్ అండి, ఈరోజు వీడియోలో chepala vepudu తక్కువ ఆయిల్తో టేస్టీగా క్రిస్పీగా చేసి చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. చేపల వేపుడికి ఫస్ట్ ఒక ప్లేట్లోకి ఒక టేబుల్ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ వేయించి పొడి చేసిన ధనియా జీలకర్ర పౌడర్, చిటికెడు మిరియాల పొడి, రుచికి సరిపడా సాల్ట్, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక చెక్క నిమ్మరసం వేసి ఈ మసాలాలు మొత్తం కలుపుకోవాలండి. హాఫ్ కేజీ వరకు చేప ముక్కలు తీసుకుంటున్నానండి. చేప ముక్కలు మరీ పలుచగా కాకుండా అలానే మరీ మందంగా కాకుండా మీడియం సైజులో కట్ చేసుకోవాలండి. మరీ సన్నగా తీసుకోవడం వల్ల చేప ముక్కలు ఫ్రై చేసేటప్పుడు చెదిరిపోయే అవకాశం ఉంటుంది. మరీ మందంగా తీసుకోవడం వల్ల మసాలాలు లోపల వరకు పట్టవు. ఈ మసాలా పేస్ట్ చేప ముక్కలకి పట్టించి మూత పెట్టి పదిహేను నుండి ఇరవై నిమిషాల వరకు మ్యారినేట్ చేసుకోండి. ఇరవై నిమిషాల తర్వాత స్టవ్ వెలిగించి దోశ ప్యానం పెట్టి టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేసి ఆయిల్ హీట్ అయ్యాక చేప ముక్కలు ప్యాన్కి పట్టినన్ని వేసి ఫ్రై చేసుకోవాలి. ప్యాన్ కొంచెం ఖాళీగానే ఉండాలండి, లేదంటే అటు ఇటు టర్న్ చేయడానికి వీలు కుదరదు. ఇప్పుడు ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపునకు ఫ్లిప్ చేసి ఇలా ఫ్రై చేసుకోవాలి. టూ సైడ్స్ బాగా ఫ్రై అయ్యాక కొంచెం కరివేపాకు వేసి వేపుకొని ఒక ప్లేట్లోకి తీసేయండి. ఈ ప్యాన్లో వేగిన మసాలా మొత్తం తీసేయాలండి ఈ విధంగా. లేదంటే మిగిలిన చేప ముక్కలు వేపేటప్పుడు ఈ మసాలా మాడిపోయి చేదుగా ఉంటుందండి. మళ్ళీ టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేసి ఆయిల్ హీట్ అయ్యాక మిగిలిన చేప ముక్కలు వేసి ఫ్రై చేసుకోండి. అంతేనండి chepala vepudu. ఇలా చేయడం వల్ల తక్కువ ఆయిల్ అవుతుంది, లోపల వరకు మసాలాలు పట్టి క్రిస్పీగా ఉంటుంది. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.